Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని Chillapalli HANDLOOMS నుంచి మీకోసం ఒక మంచి వీడియో చేశానండి. రోజు మంగళగిరి శారీస్ అయినా అంటున్నారు కదా, అందుకని చెప్పేసి Chillapalli HANDLOOMS వాళ్ళు సెకండ్ ఫ్లోర్లో ఫ్యాన్సీ శారీస్ అనేది ఓపెన్ చేశారండి. చాలా బాగుంటుందండి. ఓపెనింగ్ సందర్భంగా థర్టీ పర్సెంట్ ఆఫర్ కూడా ఇచ్చారండి. ఇందులో నేనైతే కొన్ని మోడల్స్ చూపించాను. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకొని వీడియోలో నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మన Vihara Tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Chillapalli HANDLOOMS మంగళగిరిలో fancy sarees, pure original Jaipur sarees, Jaipur Kota, Banaras, Calcutta fancy sarees, లేటెస్ట్గా ఉండే మోడల్స్. మనము సెకండ్ ఫ్లోర్లో షాప్ ఓపెన్ చేస్తున్నాం. చాలా గ్రాండ్గా ఉంటాయి. స్పెషల్ శారీస్, రామ్యాంగో పట్టు, లేటెస్ట్ మోడల్స్, ప్యూర్ జైపూర్ సిల్క్. ఈ చీర ధర six thousand rupees. Work sarees అండి, చాలా గ్రాండ్గా ఉంటాయి. ఈ లేటెస్ట్ మోడల్స్, ఈ జైపూర్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, కలకత్తా శారీసు, బెనారస్లో ఈ మోడల్స్ మొత్తం అంతా కూడా స్పెషల్గా ఉండే వెరైటీస్. షాప్కి వచ్చిన వాళ్ళు కానీ ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకైనా సరే చాలా గ్రాండ్గా ఆర్గంజా బుటా, ప్యూర్ ఒరిజినల్ జైపూర్ బుటా శారీస్, కలర్ కాంట్రాస్ట్ బ్యూటిఫుల్గా వస్తాయి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇటాలియన్ జార్జెట్ శారీస్. ఈ చీర ధర సెవెన్ థౌజండ్ రూపీస్. చాలా స్పెషల్గా ఉంటాయి ఈ చీరలన్నీ కూడా. చాలా గ్రాండ్గా వచ్చే మోడల్స్లో లేటెస్ట్గా బెనారస్, జైపూరు అట్లా తయారు చేసిన చీరలు, కలకత్తా చీరలు అలా స్పెషల్గా ఉంటాయి. ఈ చీర ధర అయితే చాలా తక్కువ, రెండు వేల వంద, two thousand one hundred rupees. ఈ మోడల్స్, ఈ జైపూర్ శారీసు, కలకత్తా శారీసు, ఈ బెనారస్ శారీసు, ఈ ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా థర్టీ పర్సెంట్ ఆఫర్. ఇప్పుడు మన Chillapalli HANDLOOMS మంగళగిరిలో షాపు మనది కొత్తది ఓపెనింగ్ సందర్భంగా మనము ఆఫర్ చేస్తున్నాం. స్పెషల్గా ఉంటాయి ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా థర్టీ పర్సెంట్ ఆఫర్లో. లేటెస్ట్ మోడల్స్, కలర్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా ఉండే డిజైనర్ శారీస్, జైపూరు, బెనారస్, కలకటావి, ఇటాలియన్ జార్జెట్ శారీ చాలా గ్రాండ్గా ఉంటాయి. ఈ చీరలన్నీ చాలా లైట్ వెయిట్ వస్తుంది. ప్యూర్ ఒరిజినల్ జైపూర్ శారీసు, జైపూర్ కోట, ఇలాగ raw mango pure red sari seven thousand, pure original raw mango అమ్మ. ఇది చాలా మంచిగా ఉంటుంది. క్లాతు చాలా ఫైన్గా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది, చాలా బాగుంటాయి. కలర్స్ కొత్త కొత్తగా చేయించిన లేటెస్ట్ మోడల్స్, స్పెషల్గా ఉండే లేటెస్ట్ వెరైటీస్. ఆ కాపర్ జరీ కానీ, సిల్వర్ జరీ కానీ, గోల్డ్ జరీలు, ఇలా వర్క్ శారీసు స్పెషల్ ఉంటుంది. ఇది వర్క్ శారీస్, వర్క్ లేటెస్ట్గా ఉండే కలర్స్ వస్తాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి. Six thousand, seven thousand, two thousand five hundred rupees దగ్గర నుంచి ఉన్న చీరలు ఇవన్నీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయల దగ్గర నుంచి మీకు ఏడు వేల రూపాయల వరకు ఉండే మోడల్స్లో లేటెస్ట్ ఉండే వెరైటీస్, ఇటాలియన్ జార్జెట్టు, రామ్యాంగో పట్టు, కలర్స్ అన్నీ బెనారస్ది, జైపూర్ ఇవైతే చాలా తక్కువ, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. ఈ పన్నెండు వందల రూపాయల చీర కూడా మీకు థర్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది. అంటే మీకు త్రీ సిక్స్టీ రూపీస్ తగ్గుతుంది. చాలా తక్కువ ధరకు వస్తాయి. చాలా గ్రాండ్గా ఉంటాయి కలర్స్, మంచి మంచి వెరైటీస్, లేటెస్ట్గా ఉండే డిజైనర్ శారీస్. ఇది త్రీ థౌజండ్ రూపీస్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. థర్టీ పర్సెంట్ ఆఫర్ అంటే మీకు తొమ్మిది వందల రూపాయలు తగ్గి రెండు వేల రూపాయలకు వస్తుంది ఆ చీర. చాలా డిజైనర్గా ఉంది చీరలు, కొత్త మోడల్స్, ఒరిజినల్ జైపూర్ శారీస్. ఈ చీర ధర టూ థౌజండ్ రూపీస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మీకు ఇప్పుడు థర్టీ పర్సెంట్ ఆఫర్లో ఆరు వందల రూపాయలు తగ్గుతుంది. ఎంత బాగుంటుందో చూడండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది మనం మళ్ళీ మీకు తర్వాత ఇంత ధరకి కొనుక్కోవాలి. ఇప్పుడు మన షాప్ ఓపెనింగ్ సందర్భంగా ఈ వన్ మంత్ కూడా థర్టీ పర్సెంట్ ఆఫర్లో ఇస్తున్నాం. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఇలాగా లేటెస్ట్గా ఉండే కలర్స్, కొత్తగా కాంబినేషన్స్ తయారు చేయించిన Chillapalli హ్యాండ్లూమ్స్లో బెనారస్, జైపూరు, కలకత్తా శారీసు, ఇలా ప్యూర్ పట్టు చీరలు. ఇది ప్యూర్ పట్టు, బెనారస్ పట్టు చీర, అది చాలా బాగుంటాయి. ఇది స్పెషల్గా ఉండే కలకత్తా శారీసు, ఇది జైపూర్ కోరా శారీసు, చాలా గ్రాండ్గా ఉండేది. ఇది ప్యూర్ కోరా టిష్యూ స్పెషల్ ఉంటుంది. ఈ చీర ధర రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు వేల రూపాయలు. ఇది ప్యూర్ జైపూర్ కోరా శారీ. ఈ మూడు వేల రూపాయల చీర ఇప్పుడు మీకు ఆఫర్లో థర్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది. ఇది ఒరిజినల్ జైపూర్ ముంగా కోట. ఇవన్నీ థర్టీ పర్సెంట్ ఆఫరే మొత్తం త్రీ థౌజండ్. స్పెషల్గా ఉంటాయి శారీస్ అన్నీ, చాలా గ్రాండ్గా ఉంటాయి, లేటెస్ట్ కలర్స్. మీరు వీడియో చూస్తున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి, దాంట్లో ఏది కలర్ కావాలో అది ఫ్రీ షిప్పింగే పంపిస్తారు. ఆల్ ఓవర్ ఇండియాకి ఫ్రీ షిప్పింగ్. ఈ చీరలన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్కి చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, థర్టీ పర్సెంట్ ఆఫర్లో లేటెస్ట్గా ఉండే models, colours, combinations, designer saris, Jaipur saris, silk, Italian silk georgette, అది three thousand rupees. White sari, green border, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. మూడు వేల రూపాయలు, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఆఫర్లో తెప్పించుకోండి, స్క్రీన్ షాట్ పెట్టండి చీర చూసి. స్పెషల్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, కొత్త కొత్త కలర్స్, లేటెస్ట్ వెరైటీలో ఆఫర్ ఎందుకు ఇస్తున్నారు అని అంటే తెలియాలి, మన షాప్ అందరికీ తెలియాలి, చాలా గ్రాండ్గా ఉంటాయి మోడల్స్ అని అందరికీ తెలియాలి. ఆ తెలియటం కోసము ఆఫర్ ఇస్తున్నాం. థర్టీ పర్సెంట్ ఆఫర్ అంటే మామూలు కాదండి. మనకి ఏమి లాభం రాదు కదా, నష్టం కూడా వస్తుందేమో, నష్టమేం రాదులే. అమ్మకి ఇస్తున్నాంగా చీర, మళ్ళీ వేరు వేరే కొంటారుగా, నష్టం రాదు. అమ్మకి మేము సహృదయంతో మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు అమ్మకి మేము ఏం చేయాలి, రేటు తగ్గించాలి. అందుకే దానికోసము ఈ ఫ్యాన్సీ శారీస్ మనవి కావు కదా, బెనారస్సు, జైపూరు, కలకత్తా, వేరువేరుగా ఉండే కోరా శారీసు, పట్టు శారీసు, ఈ మోడల్సు ఇవన్నీ కూడా మనము thirty percent offer Chillapalli handlooms మంగళగిరిలో. ఇది చీతాపట్టు, ఇది పాట్నాది, ఫోర్ థౌజండ్ రూపీస్ చీతాపట్టు. ఇలా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. మీరు ఇది లాంగ్ ఫ్రాక్లు కుట్టించుకోవచ్చు, అట్లా దేనికైనా సరే.
లేటెస్ట్గా అనిపిస్తుంది. డ్రెస్ డిజైనర్స్గా కూడా చేయించుకోవచ్చు. ఈ వెరైటీస్ స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. రా మ్యాంగో పట్టు, చీతా పట్టు, పాట్నాది పట్టు, ఇలా స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఈ ఫ్యాన్సీ శారీసు మనవి కావు, మనం తయారు చేసేవి కాదు, ఇవి వేరు చోట్లవి. జైపూరు, కలకత్తా, బెనారస్, రా మ్యాంగో పట్టు, సిల్కు, కోరా శారీసు, డిజైనర్ శారీస్ అన్నీ, ఈ స్పెషల్ వెరైటీస్ అన్నీ కూడా థర్టీ పర్సెంట్ ఆఫర్లో లేటెస్ట్గా ఇటాలియన్ సిల్క్ జార్జెట్ శారీస్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి. ఈ చీరలన్నీ స్పెషల్ వెరైటీ, చాలా గ్రాండ్గా ఉంటాయి. లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త కలర్స్, స్పెషల్ వెరైటీస్, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం తయారు చేసింది ఇటాలియన్ జార్జెట్ క్రేప్ శారీ, స్పెషల్గా ఉంటాయి. ఈ చీరలు మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా Chillapalli HANDLOOMS మంగళగిరిలో థర్టీ పర్సెంట్ ఆఫరు. వెంటనే రండి, తీసుకోండి శారీస్. షాప్కి రండి. మన షాపు హైవే మీదే ఉంటుంది, తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర. లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుని అమ్మకు కూడా అందరికీ మంచిగా ఇస్తాం. ఫ్రీ షిప్పింగే చేస్తారు, ఫ్రీ డెలివరీ. లేటెస్ట్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ కోసం Chillapalli HANDLOOMS Mangalagiri.